हाय फ्रेंड्स वेलकम टू माय चैनल అందరూ బాగున్నారా ఫ్రెండ్స్ మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి లేట్ లేకుండా వీడియోలోకి ఎక్కితే వెళ్దాం ఈరోజు కోయట్లో బంగార ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు నిన్నటి మీద పెరిగాయా తగ్గాయా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట మిమ్మల్ని క్లిక్ చేసి ఆల్ ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కోయట్లో బంగారు ధరలు తెలుసుకోవచ్చు ఈరోజు వచ్చి రోజు వచ్చిందను ఇరవై నాలుగు క్యారెక్టర్ బంగారం ఒక గ్రామ్ నలభై ఒక్క దినారు యాభై పీల్స్ అయితే ఉంది ఇరవై రెండు క్యారెక్టర్ బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ముప్పై ఏడు దినార్ల ఆరు వందల యాభై పీల్స్ అయితే ఉంది ఇరవై ఒక్క క్యారెక్టర్ బంగారం చూసుకుంటే కనుక ముప్పై ఐదు దినార్ల తొమ్మిది వందల పీల్స్ అయితే ఉంది పద్దెనిమిది క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ముప్పై ఐదున్నర ఎనిమిది వందల ఫీల్స్ అయితే ఉంది చూసారు కదా ఫ్రెండ్స్ ఈరోజు కోయట్లో బంగార ధరలు స్వల్పంగా తగ్గాయి మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి బంగారం కొనుగోలు చేయాలనుకునే వాళ్ళు తొందరగా త్వరపడి